మీ బావేమో చూసుకుంటున్నాడు అంటున్నావు, కానీ ఒకసారి మీ బావని పిలిపించి మాట్లాడదాం. మీ బావ పేరేంటి?
కిషోర్.
కిషోర్. కిషోర్ గారు రండి.
నమస్తే మేడం. నమస్తే సార్.
నమస్తే. కిషోర్ గారు చెప్పండి, ఇంతకీ మీ భార్య ఒకటి అంటున్నారు, అలాగే మీ మరదలు ఒకటి చెప్తున్నారు. ఇక్కడ ఇద్దరు మీకు మాత్రం ఒక బిరుదునిచ్చారు మంచివాడు అని, కానీ మీరు చేసిన పని మాత్రం మాకు అలా కనపట్టలేదు. మీరేం చెప్పుకోదలుచుకున్నారు?
నమస్తే మేడం. నమస్తే సార్.
నమస్తే.
మాకు పెళ్ళి 5 సంవత్సరాలు మేడం. 5 సంవత్సరాల్లో తను వచ్చి 1 ఇయర్ అవుతుంది మా దగ్గర. సమ్ జాబ్ వేకెన్సీస్ అని తను వచ్చింది. తను వచ్చినప్పుడు అంటే మన ఫ్యామిలీ మెంబర్ కదా అడిగితేను సరే ఓకేలే పర్వాలేదు మన దగ్గరే ఉండి జాబ్ చేసుకుంటుంది పర్లేదు రానివ్వు అని చెప్పాను నేను.
మీ పర్మిషన్ తీసుకునే పిలిచారా?
పర్మిషన్ తీసుకున్నారండి. తీసుకొని రమ్మన్నారు. సర్లే మన ఇంటి పిల్లనే కదా పర్వాలేదు రమ్మని చెప్పాను. పిలిపించింది, వచ్చింది. తన జాబ్ ట్రయల్స్ ఏదో ఉండి జాబ్ దాంట్లో జాయిన్ అయింది. అలా కంటిన్యూ అవుతుంది. దీంట్లో ఇంకో మైనస్ ఏంటంటే మా మిస్సెస్కి సమ్ ప్రాబ్లం వల్ల గర్భసంచి తీసేశారు. 5 సంవత్సరాల్లో మేము బాగానే ఉన్నాం.
బాగానే ఉన్నారంట. 1 minute Kishore, మీరు ఒక మెడికల్ ప్రాబ్లం చెప్పారు, గర్భసంచి తీసేశారని.
madam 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 మేడం
మీ మ్యారిటల్ లైఫ్ సజావుగానే సాగుతుందా?
మంచిగానే సార్. ఎలాంటి
అంటే I mean to say, are you satisfied with your conjugal life?
no problem madam, satisfied, yeah good, not bad.
Yes.
So మంచిగానే ఉన్నాము. అనుకోకుండా ఒకరోజు ఆఫీస్లో చిన్న మ్యాటర్ ఇష్యూ అయింది. దానివల్ల మా ఫ్రెండ్స్ మాటల్లో మాటలు ఇట్లా ప్రెగ్నెన్సీ ఫ్యామిలీ టాపిక్ తీసుకొచ్చి రేస్ చేశారనమాట. నాకు బేసిక్గా ఆల్కహాల్ ఎలాంటి అలవాటు లేదు మేడం. అనుకోకుండా చిన్న పార్టీలో ఆల్కహాల్ తాగడం అయిపోయింది. ఇంటికి వచ్చాను. ఆ టైంలో తను లేకుండే.
మీరు మీ ఫ్రెండ్స్ మధ్యన ఏదో ప్రెగ్నెన్సీ ఇష్యూ రేజ్ అయిందన్నారు, అది క్లియర్గా లేదు, క్లారిటీ లేదు. ఏం జరిగింది అంటే అదేమన్నా ఆ ఇష్యూ మీకు ఏమన్నా మనస్తాపం కలిగించిందా లేకపోతే ఏంటి?
సో
What is
ఇంచుమించు అలాంటిదే మేడం. ఎట్లా చెప్పాలి అంటే ఆఫీస్ వర్క్లో చిన్న డిస్టర్బెన్స్ అయింది. నా కొలిక్ తనతో చిన్న గొడవ అయితే మా మాట అనేసాడు అనమాట.
ఏమని?
ఇట్లా ప్రెగ్నెన్సీ లేదు, లైఫ్ ఇట్లా అయింది, నీ బతుకు నువ్వు చూసుకో సమ్ అట్లా చెప్పాడనమాట.
ఓ నువ్వు ఒక మగవాడు కాదు, నువ్వేంటి మాట్లాడేది అని అన్నాడు.
Yeah madam. So yeah madam.
మీ ఈగో దెబ్బతింది.
సో అక్కడ కొంచెం బాధ అనిపించింది. అలానే ఫ్రెండ్స్ తోటి, నా ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకున్న చిన్న పార్టీలో అలవాటు లేకున్నా కూల్ డ్రింక్లో సమ్ కలిపేసి ఇచ్చేసారు. మత్తులో ఇంటికి వచ్చాను మేడం.
Okay okay
ఇది జరిగింది. so ఇంటికి వచ్చాను నేను. ఆ టైంలో మా మిస్సెస్ లేకుండే. ఇంటికి వచ్చాను. తను ఉందన్నమాట. నా బెడ్రూమ్లో ఉంది. నా డ్రెస్సులు సమ్ వగేరా ఉంటే తన దగ్గర నిలబడి ఉన్నది. నేను మత్తులో వచ్చాను. ఆ రోజు నైట్ ఏం జరిగిందో తెలియదు మేడం.
okay.
అయిపోయింది అది.
So you mean to say that whatever మీ ఇద్దరి మధ్యన ఉన్నటువంటి శారీరక సంబంధం కేవలం మత్తులో జరిగింది కానీ మనసుతో జరిగింది కాదు అంటున్నారు.
లేదు మేడం, ఛాన్సే లేదు.
ఓకే,
నేను నా భార్యతోటి ఎలాంటి ఇష్యూస్ ఎలాంటివి లేకుండా హ్యాపీగా ఉన్నాను నేను.
అంటే మీరు ఒక నిమిషము, అంటే మీరు చెప్పేది ఓన్లీ ఒకటేసారి కలిసారు మీరు చెప్పేది మీ లెక్క ప్రకారం.
ఒక్క నిమిషం మేడం.
లేదు మేడం, చాలా సార్లు అయింది, నేను ఒప్పుకుంటాను.
ఓకే,
బట్ స్టార్ట్ అయింది అది.
కానీ ప్రతిసారి మత్తులో కాదు, రైట్?
కాదు కాదు మేడం. యా,
కానీ మొదటిసారి చెప్తుంది కూడా నిజంలాగా లేదు, అదొక కథలాగా ఉంది. మీరు మీ తప్పు అసలు ఏమీ లేకుండా అదేదో జరిగింది కాబట్టి ఇంకా కంటిన్యూ చేశాను అన్నట్లు.
మీరు ఒకటి అర్థం చేసుకోవాలి మేడం. నా ఫ్యామిలీలో నా భార్యతోటి my missus నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఫస్ట్ ప్రాబ్లం ఉంటే క్రియేట్ చేయడానికి తను ఏ విషయంలోనూ నాకు సపోర్ట్గా ఉంటుంది, అన్ని విషయాల్లోనూ నాతో ఉంటుంది, నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. దాని తర్వాత ఎందుకు కంటిన్యూ అయ్యానంటే వన్స్ ఒకసారి తప్పు అయిపోయింది, చెప్పి చూశాను, తన మాటినే స్టేజ్లో లేదు. నా భార్యకి చెప్దామంటే నా భార్య
ఏమన్నది? ఏమన్నది ఆమె? మీరేం చెప్పారో ఆమె ఏమన్నది? ఎందుకంటే ఆమెకు కూడా తెలియాలి కదా మీరు చెప్పింది కరెక్ట్.
తను విని కూడా విననట్టే ఉండేది మేడం, విని కూడా విననట్టే ఉండేది.
అసలు ఏం చెప్పారు అది కూడా చెప్పండి కదా మేడం.
అది ఏం చెప్పారు చెప్పండి. ఇప్పుడు ఆమె వినలేదంటే ఆమె తప్పు అవుతుంది.
మరి ప్రేమగా ఉన్నారు కదా, ప్రేమతో కలిసి ఉన్నారు కదా, ప్రేమగా మాటలు మాట్లాడారు కదా, అవన్నీ ఏమైపోయాయి?
ఇప్పుడు తను చెప్పినంత మాత్రాన నిజం ఉంటుందని తను అన్మెచ్యూర్డ్.
మరి మీరు చెప్పేది నిజమని ఎలా నమ్ముతారు?
ఫస్ట్ ఒకటి చెప్పాలి మేడం.
ఒక నిమిషము, నిజమేంటో తెలుసుకోవడానికే మిమ్మల్ని పిలిపించాం.
చెప్పండి. యా, పర్లేదు.
నిజం ఆమె తెలుసుకోవడమే కాదు, ప్రపంచం తెలుసుకోవడానికి మిమ్మల్ని పిలిచాం.
Yeah madam.
అర్థమైందా? సో మీరు కూడా ఇందాక మేడంతో అన్నారు మీరు ఒక విషయం అర్థం చేసుకోవాలని, మీరు కూడా ఒక విషయం అర్థం చేసుకోవాలి.
మేడం మేడం
సమాజంలో కొన్ని నియమాలు, ఒక చట్టం ఉంది. మీరు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, అవన్నీ కూడా మీకు వర్తిస్తాయి.
అవును మేడం. మేడం మేడం
కనుక ఆ పరిధిలోనే మీరు మీ ప్రవర్తన ఉండాలి.
మేడం
మరి ఆ విషయం మీరు మర్చిపోయారన్న విషయం కూడా మీరు తెలుసుకోవాలి.
ఇది మర్చిపోవడం ఎలా అవుతుంది మేడం? దీంట్లో ఒక చిన్న, నేను స్టార్టింగే చెప్పాను నా భార్యకి పిల్లలు గారు అని. నేను చేసిన మిస్టేక్ నేను అనుకోని చేయలే, అనుకోకుండా
So you are admitting that you have committed a mistake.
నేను అదే పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పాను మేడం. తనకి ఏమని చెప్పానంటే, మీ అక్కకి ఎలాగో పిల్లలు లేరు, తప్పేదో అయిపోయింది, నాకు తెలిసేలోపు తను ఫస్ట్ సెకండ్ మంత్ అనుకుంటా. అది తను చెప్పి బ్లాక్మెయిల్ చేయడానికి, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాల్సింది అన్మెచ్యూర్డ్, మెచ్యూర్డ్ కాదు. నా భార్యకి చెప్పాలంటే తను ఎక్కువ మాట్లాడదు బేసిక్గా, మీరు చూస్తుంటే అర్థమై ఉంటుంది.
జాగ్రత్తగా వినాలి అతను ప్రతి మాట. నువ్వు చాలా వాదించావు కదా, ఆయన చాలా మంచివాడు, చాలా ఉత్తముడు, రాముడు, దేవుడు అని అన్నావు. మా బావకు నేనంటే ఎనలేని ప్రేమ, అన్ని నన్ను చూసుకుంటున్నాడు అన్నాడు. కాబట్టి ప్రతి మాట నువ్వు జాగ్రత్తగా విని నీ నిర్ణయం మీద ఆధారపడింది ఇంతమంది జీవితాలు. Yes, please proceed.
అయ్యా, మా భార్య ఎక్కువ మాట్లాడదు మేడం, పల్లెటూరు నుంచి వచ్చింది, అన్ఎంప్లాయ్, అన్ఎడ్యుకేటెడ్. సో తను ఎక్కువ మాట్లాడదు, నన్ను చూసుకోవడంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒక్క మైనస్ ఏంది అంటే పిల్లలు లేరు మేడం.
అదొకటే లాగా లేదే, మీరు కూడా మళ్ళీ పల్లెటూరు నుంచి వచ్చింది, కొంచెం అన్ఎడ్యుకేటెడ్, అమ్మాయి అదే రేజ్ చేస్తుంది, మీరు అదే రేజ్ చేస్తున్నారు.
నేను ఎలా ఉన్నా నన్నైతే బాగానే చూసుకుంటున్నాడు కదా మేడం.
ఏం అమ్మా.
బయట నాకైతే ఏ గొడవలు లేవు మేడం. మేమైతే మంచిగానే ఉంటున్నాం.
మీ గురించి అడిగేది, మిమ్మల్ని ఇద్దరు అన్ఎడ్యుకేటెడ్ విలేజ్ నుంచి వచ్చింది అంటున్నారు,
అన్నా కానీ నాకు పర్లేదు మేడం. ఆయన అయితే నాకైతే ఏ లోటు చేయలేదు
అదొక ప్రాబ్లం లాగా చెప్పారు.
సౌజన్య బాగా చూసుకుంటున్నాడు అని చెప్తున్నావు, ఏంటి బాగా చూసుకోవడం? వేరే నీ చెల్లెలు జీవితం పాడు చేయడం బాగా చూసుకోవడమా నీ లెక్క ప్రకారం?
మేడం.
నిన్ను బాగా చూసుకుంటే చాలు, వేరే ఆడవాళ్ళ జీవితాలు పాడైపోయినా పర్వాలేదు.
చెల్లెల జీవితం కావాలని పాడు చేయలేదు మేడం.
ఇదేనా నువ్వు ఒక మహిళగా చెప్పేది?
అట్లా అని కాదు మేడం, కావాలని చేయలేదు కదా.
వెరీ సారీ అమ్మా, వెరీ సారీ.
లేదు మేడం, కావాలని చేయలేదు. కానీ అమ్మాయి అయినా నాకు చెప్పాలి కదా, మా బావ ఇలా చేస్తున్నాడు నాకని ఒక మాట చెప్పాలి కదా అమ్మాయి.
నీలాంటి మహిళల వలన ఇటువంటి మగవాళ్ళు రెచ్చిపోతున్నారు.
సార్ ఒక్క మాట అడగలేదేంటి మీరు ఇంకా? ఇప్పుడు ఆమెను మీరు జాగ్రత్తగా చూసుకుంటున్నారు, హాస్టల్లో ఉంటున్నా అని ఆమె చెప్తోంది, ఆమె ఇంకా మీకే
చందన
నా
సపోర్ట్ చేస్తుంది.
ఇంకొంచెం అడుగుదామా, మీరు ఏం చెప్పారు అది వినాలండి, మాకు అది చాలా ఇంట్రెస్ట్ ఉంది.
ఫ్యామిలీలో ఏ విషయం మేడం అర్థం కాలేదు
ఆమెకు
ఆ అమ్మాయికి
నాకు.
నచ్చ.
ఏమని చెప్పారు మీరు? అది కాదు, ఫస్ట్ జరిగిపోయింది అన్నారు, మత్తులో జరిగిపోయింది అన్నారు.
నేను నచ్చ చెప్పాలని ట్రై చేశాను మేడం. మేడం ఫస్ట్ మత్తులో జరిగిపోయింది
తర్వాత నెక్స్ట్ కంటిన్యూయేషన్ ఏం జరిగింది? మీరు ఆ అమ్మాయికి ఏమి కౌన్సిలింగ్ ఇచ్చారు? ఆ అమ్మాయి ఏ విధంగా రియాక్ట్ అయింది?
మేడం. అదే విషయం
అక్కడ మాకు అర్థమవుతుంది మిస్టేక్ మీదా ఆమెదా అని చెప్పేసి.
మేడం, అదే విషయం చెప్పాలనుకుంటున్నాను.
ఎస్,
నాకు తెలిసేలోపు ఆ అనుకోకుండా జరిగిన మిస్టేక్ వల్ల, నాకు తెలియకపోవడం వల్ల 2 months pregnant ఉన్న తర్వాత ఆ విషయం తెలిసింది. తెలిసిన తర్వాత లేదండి, లేదు.
ఈ 2 months లో మీరు కలవలేదా? రైట్,
సో తర్వాత నేను అప్పటికీ చెప్దాం అనుకున్నా.
కరెక్టేనమ్మా అది?
6 months నేను 1 year ఉన్నా వాళ్ళ ఇంట్లో.
అది కాదమ్మా, 2 months first కలిసిన తర్వాత మళ్ళీ 2 months మటుకు కలవలేదు అంటున్నాడు ఆయన.
లేదు, ఫస్ట్ టైం మధ్యలో జరిగినా కానీ తర్వాత చాలాసార్లు కలిసాం మేము.
మీరు ఒకటి అర్థం చేసుకోవాలి మేడం, మాట్లాడేటప్పుడు
మరి
తనని చూసి తెలుసుకోవాలి మీరు. అన్ఎడ్యుకేటెడ్ ఫస్ట్ ఏంది, నేను ఇప్పుడు చూసుకుంటున్నా అంటే
అన్ఎడ్యుకేటెడ్ ఎవరు?
ఎవరన్నా
నాకు పిల్లలు లేరు, మా భార్య ప్రెగ్నెంట్ కాదు, పిల్లలు లేరు, తప్పు అయిపోయింది, వేరే ఇంటి ఆడపిల్ల కాదు, నా బేబీ ఉంది, నేను బేబీ కోసం చూసుకుంటున్నా.
బీటెక్ చదివాను నేను.
ఓకే, నేను అడిగేది సెకండ్ time ఎప్పుడు కలిశారు మళ్ళీ అని అడుగుతున్నా.
Yeah madam,
I want to know your contact.
2 months తర్వాత నాకు
అది మీ statement, that is your statement.
yeah madam, yeah
I just want to know from her whether what you are saying is right or not.
okay madam, yeah continue madam. Sorry sorry sorry, yeah.
Understand? అమ్మ, అతను చెప్పేది ఫస్ట్ టైం కలిసిన తర్వాత మళ్ళీ 2 నెలల మటుకు నేను కలవలేదు అని చెప్తున్నాడు. అది నిజమా కాదా?
లేదు, నిజం కాదు.
Right, proceed.
నేను ఇంటికి వెళ్ళిన 2 months తర్వాత నేను ప్రెగ్నెంట్ అని నాకు తెలిసింది.
ఈ లోపల అతను కలిశాడు చాలాసార్లు.
అది నా మిస్టేక్ కాదు మేడం.
తర్వాత మధ్యలో చాలాసార్లు కలిసారు.
రైట్, ఓకే ఓకే, ఏది మీ మిస్టేక్ కాదు మిస్టర్. ఆమెకి అట్లా గాలిలోని ప్రెగ్నెన్సీ వచ్చేసింది అంతే కదా మీరు చెప్పదలుచుకున్నది.
లేదు మేడం, నేను తప్పును ఒప్పుకుంటున్నాను.
Speak like an educated person mister Kishore.
Sorry madam.